Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. కానీ అనివార్య కారణాల వల్ల ఓల్డ్ కేటగిరీ రేపటికి వాయిదా వేయడం జరిగింది. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి. ఈ గిత్త చిరునామా.
ఎక్కమంటావా?
మనుషులు లాగే బండ పెట్టి.
ఈయనే అండి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు.
లేదా రేపు టెస్ట్ ఏం రాయి బేబీ రేపు పెట్టమంటా.
చెక్ చేద్దాం.
నేను ఒక ప్రైజ్ ఇస్తా మనుషులు లాగే బండ ఎందుకు?
ఓకే.
ఆ గిత్త కంబైండ్ జతగా మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లె, వేముల మండలం, కడప జిల్లా అండి. మూలె రామసుబ్బారెడ్డి గారు, వేముల మండలం, కడప జిల్లా. ఈ గిత్త కంబైండ్ జతగా తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి. మూలె రామసుబ్బారెడ్డి. Okay friends, thank you, thanks for watching.